హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో మీకు గత వీడియోలో నేనైతే చెప్పానండి, భూమండల్ అనే ప్రొడక్ట్ని వాడుకోండి. దుక్కి కంటే ముందు, అంటే చివరి దుక్కిలో మనం తోట వేస్తున్నా కానీ, వరి వేస్తున్నా కానీ, పత్తి వేస్తున్నా కానీ, ముఖ్యంగా అయితే మిరప తోటలో చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. వరి పొలాల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో భూసారాన్ని పెంపొందించుకోవడానికి ఇది చాలా ఖచ్చితంగా వేసుకోవాల్సినటువంటి ప్రొడక్ట్ అండి. ఇది మునేరా కంపెనీ వారు మనకు ప్రొవైడింగ్ చేస్తున్నారు. ఈ కంపెనీ కూడా టోటల్లీ ఇంపోర్టెడ్ మెటీరియల్స్ తోటి మనకు ఇక్కడ మన ఇండియాలో అందిస్తుంది. సో కాబట్టి ఈ ప్రొడక్ట్స్ని అయితే వాడుకోండి, బాగుంటుంది.
షామీర్పేటలోని లియోనియా రిసార్ట్లో జరిగిన గ్రాండ్ ఈవెంట్లో భూమండల్ పేరుతో కొత్త ప్రోడక్ట్ను విడుదల చేశారు. Munera agro technologies private limited C E O C S R Naidu సభకు అధ్యక్షత వహించారు. ఈ కొత్త ప్రోడక్ట్ నత్రజని, సల్ఫర్ కలిగిన ఎరువు అని తెలిపారు. ఈ ఎరువులో డిఎంపిపి అనే సాంకేతికత ఉండడం వల్ల నేలలో నత్రజని నలభై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజుల వరకు పంటకు అందిస్తుందన్నారు. ఈ ప్రత్యేక ఎరువును భారతీయ రైతుల కోసం స్విట్జర్లాండ్ నుంచి దిగుమతి చేసుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Narmada Biochem limited director Himalaya Patel, director J N A Murthy, business head Raful, భారీ సంఖ్యలో డీలర్లు పాల్గొన్నారు.
We Narmada Biochem Limited and uh, Munera team, Munera Agro Technologies Limited. Today we are excited to launch Bhumandal, which is a very, uh, I can say, beautiful and special product, which is categorized in organic manure, which is came from fermentation process from C B G plant. Nowadays, uh, many of uh, people, we know that uh, due to over excess of use of chemical fertilizer and pesticide, uh, many problem came out. So our main focus is always about the organic and uh, biofertilizer. We believe that the balanced crop nutrition is nowadays very essential and very much needed. But the lack awareness of in the farmer and dealer level, we always tried to get the awareness about this kind of beneficial products. We go very well with Munera team, and uh, hopefully uh, we thrive the whole market, South India market, with this beautiful Bhumandal product. Thank you.
Munera agro technologies private limited అనే కంపెనీ మరియు నర్మదా బయోసైన్స్ అనే కంపెనీ కలిపి భూమండలం అనే ఉత్పత్తిని లాంచ్ చేయడం జరిగింది. ఈ భూమండలం అనేది వేసిన తర్వాత భూమి ఎప్పుడైతే గుల్లబారిందో వాడబడినటువంటి ఫాస్ఫరస్ అందుతుంది మొక్కకి. అలాగే నీటి శాతం, నీటి వినియోగం పెరుగుద్ది. నీటి వినియోగం ఏంటి, ఇంతకుముందు ఎంత నీరు వేసినా సరే భూమి లోపలికి నీరు వెళ్ళేది కాదు, ఇప్పటికీ వెళ్ళదు.
ఎప్పుడైతే భూమండలం వేసామో భూమి గుల్లబారిన తర్వాత నీటి వినియోగం నీటి శాతం నీటి వినియోగ శాతం పెరుగుద్ది. దానివల్ల దిగుబడులు పెరుగుతాయి. భూమండలం వేసిన తర్వాత మీరు పది బస్తాలు వేయక్కర్లే, మూడు నుంచి నాలుగు రసాయన బస్తాలు వేస్తే చాలు. అలాగే యూరియా వాడే యూరియా వాడే వాడకం తగ్గించుకోవాలి. అన్ని చోట్ల కూడా ఇక నుంచి లభ్యమవుతుంది. కానీ ఇది మొదటిసారి ఇక్కడ లాంచ్ చేయడం ఇండియాలో. అన్ని చోట్ల లభ్యమవుతుంది. అన్ని.